Welcome to BSR news. BSR news ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి వార్తల ముఖ్యాంశాలు. ప్రైవేట్ స్కూల్లో ఫీజులు కట్టుకోలేని పేద విద్యార్థులకు దర్శిలోని పొదిలి రోడ్లో గల శ్రీ మాధవరెడ్డి ఈ టెక్నో స్కూల్ నందు ఉచిత విద్య అందిస్తామని యాజమాన్యం తెలిపింది. ఈ సందర్భంగా ప్రముఖ సంఘ సేవకులు కపురం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, విద్య వ్యాపారంగా మారిన నేటి రోజుల్లో పేద విద్యార్థులకు ఎలాంటి ఫీజు లేకుండా 25% సీట్లు కేటాయించడం అభినందనీయమన్నారు. పేద విద్యార్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మేనేజ్మెంట్ తెలిపారు. ఫ్రీ అడ్మిషన్ కొరకు స్క్రీన్ మీద కనిపించే నెంబర్లకు కాల్ చేయాలని లేదా నేరుగా స్కూల్కి రాగలరని తెలిపారు.
ఈరోజు దర్శి పట్టణంలోని మాధవరెడ్డి ఈ టెక్నో స్కూల్ నందు ఉన్నాము. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిబంధనల మేరకు ప్రతి స్కూల్లో 25% అనాథలకు, బీదలకు, ఒంటరి మహిళ పిల్లలకు, ఇలా ఎవరైతే ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఇవ్వమనేటువంటిది నిబంధన ప్రకారం ఈ స్కూల్ నందు ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ స్కూల్ యాజమాన్యం బాదం శ్రీనివాసరెడ్డి గారు అయితేనేమి, ప్రిన్సిపల్ గారు అయితేనేమి, వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని పబ్లిక్గా అనౌన్స్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. వారు మమ్మల్ని ఆహ్వానించి ఈ విధంగా మీరు అనేక కార్యక్రమాల్లో, స్వచ్ఛంద కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు, సంస్థలో మీరు కూడా భాగస్వామిగా ఉన్నందుకు మీరైతే మీ దగ్గరకు చాలామంది అనాథలు, బీదలు, ఏ ఆదరణకు లేనటువంటి ఒంటరి మహిళలు, పిల్లలను చూసుకునే పరిస్థితి లేక వాళ్ళను కూడా పనులకు తీసుకెళ్లే పరిస్థితి ఉంది. కాబట్టి అలాంటి విషయాల్లో మీకు కొంచెం పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి మిమ్మల్ని పిలుస్తున్నాము ఈ కార్యక్రమానికి అనేటువంటి వారు ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా దీంట్లో ఎవరికైతే 25% ఇప్పుడు స్కూల్ పెట్టారు, వాళ్ళు కూడా వాళ్ళు ఎంతో మహోన్నతమైనటువంటి ఆశయాలతోటి స్కూల్ నడుపుతున్నారు. దానిలో భాగంగా ఈ 25% అంటే 25 మందికి వాళ్ళు ఉచితంగా విద్యను అందించడానికి ముందుకు వస్తున్నందుకు మా సంస్థ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా పేరు కపురం శ్రీనివాసరెడ్డి. నేను ప్రకాశం జిల్లా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ IRCSలో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నాను. అదే కాకుండా దర్శి ఏరియాకి ఇక్కడ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అనేటువంటిది ఒక మహోన్నతమైనటువంటి విలువలతో కూడినటువంటి స్థాపించబడిన ఒక సంస్థకు కన్వీనర్గా వ్యవహరిస్తున్నాను. వీళ్ళు నాకు చెప్పిన వెంటనే వేరే కార్యక్రమం ఉన్నప్పటికీ కూడా అది క్యాన్సిల్ చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఈ కార్యక్రమం అనేటటువంటిది చాలా మహత్తరమైనటువంటి కార్యక్రమం. ఇది ఈ రోజుల్లో విద్య వ్యాపారంగా చేసుకునేటువంటి అనేక సంస్థలు ఇంకా సరిపోలేదు, ఇంకా సరిపోలేదు, ఇంకా సరిగ్గా ఫీజులు కట్టడం లేదు అనేటువంటిది ఆర్థిక వెసులుబాటే, ఆర్థిక పరిపుష్టి కోసమే పాకులాడేటువంటి ఈ సమాజంలో ఇప్పుడున్నటువంటి విద్యా సంస్థల్లో ఇలాంటి విద్యా సంస్థ చాలా విద్యా సంస్థల్లో ఇదొకటి మచ్చు తునక లాంటిది అనమాట. ఎందుకంటే ఇలాంటి భావన వ్యక్తపరచటము చాలా మంచి శుభదాయకము, మంచి కార్యక్రమం అనే దాంట్లో నేను కూడా అటెండ్ కావడం జరిగింది. ముఖ్యంగా దేశ సేవలో అసువులు బాసినటువంటి సైనిక కుటుంబాల సభ్యులకు, అంటే దేశ సేవ కోసం వెళ్ళినటువంటి మిలిటరీ సోల్జరు ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళ పిల్లలకు ఉచిత విద్యను అందించడమే ఈ సంస్థ యొక్క ప్రధాన ఉద్దేశం. 25 మందిలో కంపల్సరిగా ఇది మాజీ సైనికులు ఎవరైనా ఉంటే, అంటే సైనికులు యుద్ధంలో చనిపోయినటువంటి వారికి కానీ, లేకుంటే ఇక్కడికి వచ్చి రిటైర్ అయిన తర్వాత కూడా భర్త చనిపోయి భార్య ఉన్నప్పటికి కూడా ఆ పిల్లల్ని పోషించుకోవడం కొద్దిగా కష్టమవుతుంది కాబట్టి అలాంటి వారికైనా ఏదైనా దేశ సేవలో ఉన్నటువంటి సైనికులకైతేనేమి, అదేవిధంగా తల్లిదండ్రులు లేకుండా ఉండే అనాథల పిల్లలకి ఎవరైనా అలాంటి వారు కూడా మేనమామలు అయితేనేమి, తక్కిన అన్నదమ్ములు అయితేనేమి, వేరే చిన్నాన్న పెదనాన్న వాళ్ళు సాక్కుంటుంటారు కొంతమంది చూసి దగ్గర తీసినట్టుగా. అంటే వాళ్ళు పూర్తి కాలము వాళ్ళ బరువు బాధ్యతలు నెత్తిన వేసుకోలేరు. ఒక రోజు రెండు రోజులు, కనీసం ఒక 10 రోజులు అంటే పోషించగలుగుతారు. కానీ ఈ రోజుల్లో చాలా అరుదుగా ఇలాంటి సంస్థను కూడా మనం చూస్తున్నామంటే దీంట్లో అతిశయోక్తి లేదు. అందుకని తల్లిదండ్రులు లేని పిల్లలకు కూడా ప్రయారిటీ ఇస్తారు. అదేవిధంగా SC, ST, minority మరియు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి కుటుంబాలకు కూడా అండదండలు ఇచ్చి ప్రోత్సహిస్తామంటున్నారు యాజమాన్యం. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే దారిద్ర్య రేఖకు దిగువన అంటే పూర్తిగా పేదరికంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలకి వాళ్ళ హక్కును చేర్చుకొని ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తామని చెప్తున్నారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు కూడా, అంతేకాకుండా ఉన్నతమైనటువంటి అగ్రవర్ణాలు అంటారు కదా, అగ్రవర్ణాలు అంటే పేరుకి అగ్రవర్ణాలు కానీ ఈ ఓసీలలో చాలామంది కడు బీదరికం అనుభవించే వాళ్ళు ఉన్నారు. అలాంటి వారు ఈడబ్ల్యూఎస్సి అంటే ఈ సర్టిఫికేట్ ఉన్నవారికి కూడా ఓసీ కేటగిరీలో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వారు, అంటే ఓసీలు పుట్టుకతో ఓసీలో ఉన్నప్పటికీ కూడా, సర్టిఫికేట్ ఉన్నప్పటికీ కూడా, ఓసీలు అయినప్పటికీ కూడా తిండికి లేనటువంటి చాలామంది ఉన్నారు. వాళ్ళను కూడా హక్కును చేర్చుకొని వాళ్ళకు కూడా దీంట్లో వెసులుబాటు కల్పిస్తాము, ఉచిత విద్యను అందజేస్తామనేటువంటిది తెలియజేస్తున్నారు. ఈ విధంగా అంతేకాకుండా ఒంటరి మహిళ పిల్లలకి, అంటే భర్త చనిపోయి ఏమి దిక్కుదోచని పరిస్థితుల్లో ఉంటారు, ఈ పిల్లల్ని ఏం చేయాలి, నా పరిస్థితి ఏంటి అలా అనేటువంటిది, అలాంటి వాళ్ళలో జెన్యున్ కేసులు, అంటే డబ్బు ఉన్నటువంటి వారికి కాదు, డబ్బు లేనటువంటి పేదరికంలో ఉన్నటువంటి పిల్లలకి ఆదుకోవటానికి ఈ సంస్థ ముందుకు వస్తుంది. అందుకని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నిబంధనల మేరకు 25% దీంట్లో ఈ స్కూల్లో ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు.
చెప్పండి.
దీంట్లో ప్రత్యేకంగా ఈ కరస్పాండెంట్ డైరెక్టర్ బాదం శ్రీనివాసరెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందించాలి.
నాకు ఆధార్ కార్డు ఫోటో, డిపార్ట్మెంట్ ఆధార్ కార్డు
ఎందుకంటే ఈ రోజుల్లో చాలా ఖర్చుతో కూడినటువంటిది ఇది ఇన్స్టిట్యూషన్ నడపాలి అంటే ఎంతోమంది ఫ్యాకల్టీ ఉంటారు, ఉపాధ్యాయులు ఉంటారు, ఉపాధ్యాయేతర సిబ్బంది ఉంటుంది.
వాట్సాప్ పెట్టాను. పెట్టు. పెట్టు. నాకు ఆధార్ కార్డు పెట్టు, నెంబర్ ఉంటుంది సచివాలయంలో ఇవ్వు, సరిపోతుంది.
తర్వాత అందరూ ప్రతి ఒక్కరు కూడా కుటుంబాలు జరగాలి కాబట్టి అన్నిటిని చూసుకొని లాభాపేక్ష లేకుండా స్కూలు నడపడమే, 10 మందికి మేలు చేయటమే, బీదవారికి సహాయం చేయటం అంటే నా అంతిమ లక్ష్యమని మన బాదం శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నారు.
ఫోన్ చేస్తా ఉంటాను. నేను నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను.
వారికి ప్రత్యేకంగా మా సంస్థ తరపున, నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ నియోజకవర్గము 5 మండలాల పరిధిలో ఎవరైనా కూడా, ఎందుకంటే అనేక కేసులు, అనేకమైనటువంటి రుగ్మతలతో, మానసిక శారీరక రుగ్మతలతో కుటుంబాలు సతమతమైపోతుంటాయి అనేటువంటిది కొన్ని యాదృచ్ఛికంగా మా నోటీసుకు కూడా వస్తుంటాయి. అందుకని స్వచ్ఛంద సంస్థ వారి దగ్గరికి వెళ్తే జెన్యున్ కేసులు, నిజమైనటువంటి అంటే బాధలో ఉన్నటువంటి వారిని మనం ఆదుకోగలుగుతామని ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసినందుకు వారి ఇన్స్టిట్యూషన్ తరపున, వారి ఇన్స్టిట్యూషన్ వారికి ప్రత్యేకంగా కరెస్పాండెంట్ డైరెక్టర్ బాదం శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అందరు కూడా ఇలాంటి పరిస్థితుల్లో, ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఈ కాలానుకూలంగా ఇప్పుడున్న ఈ కాలంలో ఇలాంటివి చేయటం చాలా అరుదు. మేము కూడా సంస్థ తరపున, నా తరపున ప్రత్యేకంగా మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను బాదం శ్రీనివాసరెడ్డి గారికి కూడా. Okay, thank you.
My name is Bhogireddy Ramireddy, principal of the Sri Madhavareddy E Techno School. అయితే శ్రీనివాసరెడ్డి గారు మానవతా స్వచ్ఛంద సంస్థల్లో ఐఆర్సిఎస్ కన్వీనర్గా చేస్తున్నారు కాబట్టి ఇలాంటి సార్ చెప్పిన విధంగా ఇలాంటి కుటుంబంలో దారిద్ర్యరేఖకు దిగువనటువంటి ప్రతి ఒక్క పేద పిల్లలకి సార్ ద్వారా అయితే అందరికీ దాంట్లో ఉన్నటువంటి అర్హులందరికీ సార్ చెప్పిన విధంగా ఈ దర్శి నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాలలో ఏ ప్రైవేటు స్కూల్ కూడా ఇంత మంచి నిర్ణయం తీసుకొని పేద విద్యార్థులు చేయూతగా ఉండే విధంగా ఏ ఇన్స్టిట్యూటు ఆదరించట్లేదు వాళ్ళని. మేము మా డైరెక్టర్ అనుకొని ఇలా ప్రెస్ మీట్ పెట్టి సార్ వాళ్ళని పిలిచి అందరికి ఇవ్వాలని, ఈ 5 మండలంలో ఉన్న ఏ నిరుపేద కుటుంబాలైనా సరే ఈ అవకాశాన్ని నర్సరీ నుంచి 10th class వరకు చదివే ఏ విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాము. ఎవరైనా కావచ్చు, ఓసీ కావచ్చు, బీసీ కావచ్చు అమ్మా, మనకి ఆర్థికంగా వెనకబడినటువంటి కుటుంబాలు అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి.
దేశ సేవలు బాసిన సైనిక కుటుంబ సభ్యులకు, నిరుపేద కుటుంబాలకు మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఈ 25% అనేది ఎందుకు పెట్టామంటే, నేను గత 3 మంత్స్ నుంచి క్యాంపెయిన్ చేస్తున్నాను. ఒక 1000 నెంబర్స్ స్టూడెంట్స్ని కలవడం జరిగింది. ఇందులో నిరుపేద కుటుంబాలు చాలా కలవడం జరిగింది. అందులో సార్ మేము ప్రైవేట్ స్కూల్లో చేరాలనుకుంటున్నాము, ఫీజులు చూస్తే చాలా భారీగా ఉన్నాయి, అందుకే మేము ఆలోచిస్తున్నాం సార్. చాలామంది పేరెంట్స్ నన్ను మాట్లాడడం జరిగింది. అందుకే అందులో భాగంగా మేము ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అటువంటి పేద కుటుంబాలకు కూడా పిల్లల భవిష్యత్తు ఇంకా బాగుండాలి, ఫ్యూచర్లో మంచి మంచి చదువులకు ఎదగాలి అంటే ఈ టైంలో వాళ్ళకి స్కూల్ టైంలో మంచి భరోసా ఇచ్చి వాళ్ళకి 10th class వరకు మనకు చేతైనంత వరకు మనం చేయాలనుకున్నాము. దాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మంచిగా సద్వినియోగం చేసుకొని మీ పిల్లల భవిష్యత్తు మేము 10th class దాకా భరోసా ఇస్తున్నాము. మంచి మన స్కూల్లో మా శ్రీ మాధవరెడ్డి టెక్నో స్కూలులో చదివించి మంచి ప్రయోజకులుగా తీర్చిదిద్దుతామని కోరుకుంటున్నాము. అట్లాగే ఎవరైనా కానీ ఈ 2-3 డేస్ అంటే ఫ్రైడే, సాటర్డే, సండేలోపు వీలైనంత తొందరగా కాంటాక్ట్ నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాము. దాన్ని కాంటాక్ట్ అయ్యి వీలైనంత తొందరగా మీరు కన్సల్ట్ అవ్వాల్సిందిగా కోరుచున్నాము.